హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి ragi sangati అండి. చాలా చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో తెలియచేయండి. అలాగే ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇలా ఒక కుక్కర్ తీసేసుకోవాలండి. కాస్త పెద్దగా ఉండే కుక్కర్ని తీసేసుకోండి. దీనిలోకి ఒక గ్లాసు వాటర్ వేసేసుకొని నీట్గా కడిగేసుకోవాలి. ఇలా 2-3 సార్లు కడిగేసుకొని మనం ఒక 10 నిమిషాలు నానబెట్టేసుకోవాలండి రైస్ని. ఇలా ఒక 2-3 నిమిషాలు కడిగేసుకోండి. కడిగేసుకున్న తర్వాత వాటర్ కొలుచుకొని వేసుకోండి. 8 గ్లాసులు వేసేసుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి 8 గ్లాసుల వాటర్ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసేసుకోండి. ఉప్పు వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు నానబెట్టేసి స్టవ్ మీద పెట్టేసుకొని 4 విజిల్స్ రావాలండి మీడియం ఫ్లేమ్ మీద. మీడియం ఫ్లేమ్ మీద 4 విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఇలా గరిటె తీసుకొని బాగా మ్యాష్ చేసేసుకోవాలండి రైస్ని. ఇలా చిదిమేసుకోవాలి రైస్ని, బాగా మెత్తగా చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండాలి రైసు. ఇప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసేసుకున్నామో అదే గ్లాస్తోని 2 గ్లాసుల రాగి పిండి తీసేసుకోవాలి. రాగి పిండి తీసేసుకొని నేను ఎలా వేసుకుంటున్నానో అలా వేసేసుకోవాలి. ఇలా కుక్కర్ మొత్తం వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతోనే సరి చేసేసుకోండి. ఇలా సరి చేసేసుకొని మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఉడికించుకుంటే మనకు రాగి పిండి మంచిగా ఉడుకుతుంది, పచ్చివాసన లేకుండా ఉడుకుతుందండి. చూడండి, ఈ విధంగా ఉడుకుపట్టాలి. ఇప్పుడు బాగా కలిపేసుకోవాలండి. ఉండలేమి లేకుండా బాగా కలిపేసుకోవాలి. స్పీడ్గా కలిపేసుకోవాలండి, చాలా ఓపికతో కలిపేసుకోవాలి. నేను చేసే క్వాంటిటీ వచ్చేసి ముగ్గురికి సరిపోతుందండి. ఒక 5 నిమిషాల పాటు బాగా కలిపేసుకోండి. బాగా కలిపేసుకోవాలి, మెత్తగా కలిపేసుకోవాలండి. ఉండలేమి లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా చూడండి, ఈ విధంగా రావాలి. ఈ విధంగా వచ్చిన తర్వాత ఒక టీ స్పూన్ నెయ్యి వేసేసుకోవాలి. ఒక టీ స్పూన్ నెయ్యి వేసేసుకోవాలండి. నెయ్యి వేసేసుకుంటే రాగి సంగటిలోకి చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత కొంచెం వాటర్ తీసేసుకోండి. ఇలా పిండి మొత్తం దగ్గరికి చేసేసుకోండి. వాటర్ తీసేసుకొని ఇలా కొంచెం స్ప్రింకిల్ చేసేసుకొని ఇలా వాటర్ స్ప్రింకిల్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. అప్పుడే రాగి పిండి పచ్చివాసన లేకుండా మంచిగా ఉడుకుతుందండి. ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిపేసుకోవాలి. మనకు ragi sangati అయితే రెడీ అయిపోయిందండి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఒక గుంట గిన్నె తీసేసుకోండి. ఆ గిన్నెలో కొంచెం నెయ్యి వేసేసుకొని నెయ్యి గిన్నెకు మొత్తం రాసేసుకోవాలి. ఇలా నేను ఎలా రాసుకుంటున్నానో అలా రాసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి స్టవ్ ఆఫ్ చేసేయాలండి. ఇలా మొత్తం రాసేసుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్నాం కదా ragi sangati. రాగి సంగటిని కొంచెం కొంచెం వేసేసుకొని మనం రౌండ్గా చుట్టేసుకోవాలండి. ఇలా వేసేసుకొని బాగా రౌండ్గా చుట్టేసుకోవడమే. చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నాన్ వెజ్ తినని వాళ్ళైతే ఈ రాగి సంగటికి టమాటా చట్నీ చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. చూడండి, మనకు రాగి ముద్ద అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఈ విధంగా రావాలండి. రాగి ముద్ద పర్ఫెక్ట్గా వచ్చిందండి. చాలా చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూడండి, ఇలా గుంటలా చేసేసుకొని కొంచెం నెయ్యి వేసేసుకోవాలి. నెయ్యి వేసేసుకొని మేమైతే చికెన్ కర్రీ చేసేసుకున్నామండి. చిక్కటి గ్రేవీతో చికెన్ కర్రీ చేసేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది, సూపర్గా ఉందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నాన్ వెజ్ తినని వాళ్ళు టమాటా చట్నీ కానీ పప్పు కానీ వేసుకొని తినండి. చాలా చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మళ్ళీ ఇంకొక రెసిపీతో మీ ముందుకు వస్తాను. Bye, thank you.